మా టీవీలో కొత్తగా స్టార్ట్ అయిన సీరియల్ నిండు మనసులు. ఈ సీరియల్ సోమవారం నుండి శనివారం వరకు రాత్రి 6:30 గంటలకు ప్రసారం కాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సీరియల్లో హీరోయిన్గా నటిస్తున్న ప్రేరణ గారు మనందరికీ సుపరిచితమే. ఆమె గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఈ సీరియల్లో ప్రేరణగా నటిస్తున్న యాక్ట్రెస్ అసలు పేరు పవిత్ర. అంతకుముందు నువ్వు నేను ప్రేమ అనే మా టీవీలోని సక్సెస్ఫుల్ సీరియల్లో నటించారు. అప్పటి నుంచే మన తెలుగు ప్రేక్షకులకు ఆమె సుపరిచితం. ఇక పవిత్ర గారి పర్సనల్ లైఫ్ గురించి చెప్పాలి అంటే ఆమెకి ఒక సిస్టర్ ఉన్నారు. ఆమె తన గ్రాడ్యుయేషన్ పూర్తి కాగానే యాక్టింగ్ వైపు ఉన్న ఇంట్రెస్ట్తో ఆ వైపు అడుగులు వేసినట్టుగా తెలుస్తోంది. అంతేకాదు, పవిత్రకి సినిమాస్లో నటించాలన్న ఎంతో ఇష్టమట. మన తెలుగులో నువ్వు నేను ప్రేమ సీరియల్లో నటించక ముందే ఆమె కన్నడలో కాదంబరి, రక్షాబంధన్, పారు వంటి సీరియల్స్లో నటించారు. అవి ఆమెకు అక్కడ మంచి పేరు తెచ్చిపెట్టాయి. ఇక మన మా టీవీలో ఆమె సీరియల్స్ మంచి రేటింగ్తో దూసుకుపోతున్నాయనే చెప్పాలి. ఇక పవిత్ర గారికి ఇంకా పెళ్లి కాలేదు. అంతేకాదు, పవిత్ర గారికి సినిమాస్లో కూడా నటించాలని ఉందట. తను చిన్నప్పుడు స్కూల్ టైంలోనే యాక్టింగ్, డ్రామాస్, సింగింగ్, డాన్సింగ్ వంటి వాటిలో పాల్గొనేదట. వాటితోనే ఆమెకు యాక్టింగ్పై ఇంట్రెస్ట్ వచ్చినట్టుగా, తరువాత తన పేరెంట్స్ అంగీకారంతోనే సీరియల్స్ వైపు వచ్చినట్టుగా తెలుస్తుంది. మరి ఆమె కొత్త సీరియల్ మరింత సక్సెస్ని అందాలని మనం కూడా కోరుకుందాం.